Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. game changer, సో ఈ సినిమా 10వ తేదీ మన ముందుకు వచ్చేస్తుంది. అయితే నిన్నటి వరకు కూడా, అంటే జనవరి 8వ తేదీ వరకు కూడా తెలంగాణలో ఈ సినిమా టికెట్ల రేట్ల వ్యవహారం ఒక కొలిక్కి రాకపోవడంతో బుక్ my షోలో బుకింగ్స్ కూడా, ఆన్లైన్ బుకింగ్ కూడా ఓపెన్ కాకపోవడం మనం అందరం చూసాం. దీంతో ఏం జరుగుతుంది అసలు? తెలంగాణ ప్రభుత్వం గేమ్ చేంజర్ టికెట్ల రేట్లకి పెంచుకోవడానికి అనుమతులు ఇస్తుందా లేదా అనేటువంటి ఒక మీమాంస నడుస్తూ వచ్చింది. చివరకు ఎట్టకేలకు ఆ మబ్బులు తొలగిపోయాయి. గేమ్ చేంజర్కు బెనిఫిట్ షోకి మాత్రం నో చెప్పినటువంటి తెలంగాణ ప్రభుత్వం టికెట్ల రేట్లను కొంత మేరకు పెంచుకోవడానికి అనుమతులిస్తూ సరికొత్తగా జీవోలు జారీ చేసింది. అయితే పుష్ప 2కి ఇచ్చినటువంటి టికెట్ల రేట్ల పెంపు ఏదైతే ఉందో దానితో పోలిస్తే గేమ్ చేంజర్కు అది చాలా తక్కువగా ఉంది అనే అభిప్రాయం వ్యక్తమవుతూ ఉంది. ఒకసారి మనం ఆ రెండిట్ల మధ్య టికెట్ల రేట్లు ఎలా పెరిగాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాం మనం. Game changer versus Pushpa 2. So టికెట్ల రేట్ల పెంపు ఎలా ఉంది, ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి మధ్య ఉన్నటువంటి ఆ తేడా కూడా ఎలా ఉందో కూడా ఒకసారి మనం చూద్దాం. బెనిఫిట్ షో ఆంధ్రప్రదేశ్లో అయితే ఆ రోజు బెనిఫిట్ షో ఉంది. జనవరి 10వ తేదీ తెల్లవారుజామున 1 గంటకు ఆంధ్రప్రదేశ్లో గేమ్ చేంజర్ ప్రత్యేకమైనటువంటి బెనిఫిట్ షో, అది కూడా 600 రూపాయల టికెట్గా అక్కడ ప్రభుత్వం నిర్ణయించింది. ఇక్కడికి తెలంగాణకు వచ్చేటప్పటికి మనకి బెనిఫిట్ షోకి అనుమతులు ఇవ్వలేదు, దానికి పర్మిషన్ ఇవ్వలేదని కూడా ప్రత్యేకంగా జీవోలో పేర్కొనడం జరిగింది. అంటే నిర్మాత dil raju 1 గంటకు ఆంధ్రప్రదేశ్లో ఇచ్చినట్లుగా ఇక్కడికి 1 గంటకి బెనిఫిట్ షోకి అనుమతులు ఇవ్వమని చెప్పేసి ఆయన కోరారు. కానీ దాన్ని నిరాకరించినట్లుగా, రిజెక్ట్ చేసినట్లుగా ఉత్తర్వుల్లో స్పష్టంగా పేర్కొన్నారు. ఇక రేట్లు ఎలా పెరిగాయో చూద్దాం, పెంచిన రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. మల్టీప్లెక్స్లోకి వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్లో 175 రూపాయలు, అంటే మొదటి రోజు ఇది 175 రూపాయలు పెంచుకోవడానికి ఆంధ్ర ప్రభుత్వం ఓకే చెప్తే, ఇక్కడికి తెలంగాణకు వచ్చేటప్పటికి 150 రూపాయలకు మాత్రమే పెంచుకోవటానికి ఇక్కడ ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది. అంటే 25 రూపాయలు ఏపీతో పోలిస్తే ఒక 25 రూపాయలు తక్కువగా ఇక్కడ తెలంగాణలో ఆ రేట్ల పెంపు కనిపిస్తుంది. ఇక సింగిల్ స్క్రీన్స్కి వచ్చేటప్పటికి ఆంధ్రాలో 135 రూపాయలు పెరిగితే, అదే తెలంగాణకు వచ్చేటప్పటికి 100 రూపాయలు మాత్రమే పెరిగింది. అంటే 35 రూపాయల వేరియేషన్ ఉంది. ఇక్కడ ఇంకొక విషయం కూడా గమనించాలి, ఇవన్నీ కూడా మొదటి రోజుకు సంబంధించినవి. మరి రెండో రోజు నుంచి 14వ రోజు వరకు కూడా ఏపీలో 5 షోలకి అంటే ఎక్స్ట్రాగా ఒక షోకి అనుమతులు ఇస్తూ సేమ్ ఇక్కడ 175 మల్టీప్లెక్స్ల్లో సింగిల్ స్క్రీన్స్లో 135 రూపాయలు పెంచుకోవడానికి, అంటే 14 రోజు వరకు కూడా ఈ పెంచిన రేట్లే ఈ ఆంధ్రాలో అమల్లో ఉంటాయి. కానీ ఇక్కడ తెలంగాణకు వచ్చేటప్పటికి ఈ మల్టీప్లెక్స్లో 150 రూపాయలు, అలాగే సింగిల్ స్క్రీన్స్లో 100 రూపాయలు అనేవి మొదటి రోజుకు సంబంధించినటువంటి రేట్ల పెంపు మాత్రమే. రెండో రోజు నుంచి 10వ రోజు వరకు అంటే 9 రోజుల పాటు మళ్ళీ ఆ టికెట్ల రేట్లు తగ్గించింది తెలంగాణ ప్రభుత్వం. ఇక్కడ 175 రూపాయలు ఉంటే 14 రోజు వరకు, అక్కడ రెండవ రోజు నుంచి 10వ రోజు వరకు 100 రూపాయలు మాత్రమే టికెట్ రేట్లు పెరిగాయి మల్టీప్లెక్స్ల్లో. అలాగే సింగిల్ స్క్రీన్స్లో ఆంధ్రాలో 14వ రోజు వరకు 2 వారాల పాటు 135 రూపాయలు, అంటే మామూలుగా ఉన్న టికెట్ల మీద 135 రూపాయలు అదనంగా టికెట్ రేట్లు పెరిగితే తెలంగాణకు వచ్చేటప్పటికి అది 50 రూపాయలు మాత్రమే. అంటే రెండవ రోజు నుంచి 10వ రోజు వరకు 9 రోజుల పాటు 50 రూపాయలు మాత్రమే సింగిల్ స్క్రీన్లో పెరగబోతోంది. ఆ తర్వాత 11వ రోజు నుంచి నార్మల్ రేట్, ఇప్పుడు ఏవైతే రేట్లు ఉంటాయో అవే నార్మల్ రేట్లు 11వ రోజు నుంచి వర్తిస్తాయి తెలంగాణలో. ఆంధ్రాలోకి వచ్చేటప్పటికి 15వ రోజు నుంచి నార్మల్ రేట్లు ఉండబోతున్నాయి. మరి అసలు పుష్ప 2కి చాలా భారీగా పెరగటానికి, టికెట్ రేట్లు పెంచుకోవడానికి అనుమతులు ఇచ్చినటువంటి తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు తక్కువగా గేమ్ చేంజర్కి రేట్లు పెంచుకోవడానికి అనుమతులు ఇవ్వటం మనం చూడొచ్చు. ఒకసారి చూద్దాం. ఇక్కడ మల్టీప్లెక్స్ల్లో మన టికెట్ రేట్లు ఎలా ఉండబోతున్నాయి, సింగిల్ స్క్రీన్స్లో ఎలా ఉండబోతున్నాయి. ఈ తెలంగాణలోనే, ఇక్కడ ఏపీకి సంబంధం లేదు. మల్టీప్లెక్స్ల్లో సింగిల్ స్క్రీన్స్లో పుష్ప 2కి గేమ్ చేంజర్కి మధ్య ఉన్నటువంటి తేడా ఇక్కడ మనం చూడొచ్చు. పుష్ప 2కి వచ్చేటప్పటికి మొదటి రోజు నుంచి అలాగే 14వ రోజు వరకు కూడా టికెట్ రేటు 531 హయ్యెస్ట్. అదే సింగిల్ స్క్రీన్స్కి వచ్చేటప్పటికి 354 రూపాయలకు అమ్మారు. ఇది 2 వారాల వరకు కూడా ఈ రేట్లు అనేవి అప్లికబుల్గా ఉంటాయి పుష్ప 2కి. అదే ఇప్పుడు గేమ్ చేంజర్కి వచ్చేటప్పుడు చూడండి, 445, 275. ఇది మొదటి రోజు మాత్రమే. అంటే ఈ మొదటి రోజు వరకే చూసుకున్నప్పటికీ కూడా తేడా ఎంత కనిపిస్తుంది మనకి? పుష్ప 2కి గేమ్ చేంజర్కి మల్టీప్లెక్స్ల్లో 86 రూపాయల తేడా కనిపిస్తూ ఉంది. సింగిల్ స్క్రీన్స్లో 79 రూపాయలు తేడా కనిపిస్తుంది. అంటే గేమ్ చేంజర్ తక్కువ ధరకే మనకి ఇక్కడ టికెట్ రేటు తక్కువ ధరకే లభ్యం అవుతున్నాయి. ఇది మొదటి రోజే. రెండో రోజు ఇంకా తగ్గిపోతూ ఉంది. ఇక్కడికి వచ్చేటప్పటికి 80 రూపాయల తేడా కాస్త, అంటే 445 రూపాయల టికెట్ ఇంకొక 50 రూపాయలు తగ్గిపోతుంది ఇక్కడ. అంటే అప్పుడు చూడండి మీరు 50 రూపాయలు ఇక్కడ తేడా పెరిగిపోతుంది, 136 రూపాయలు తేడా వచ్చేస్తూ ఉంది. అలాగే సింగిల్ స్క్రీన్స్కి వచ్చేటప్పటికి మొదటి రోజు 79 రూపాయల తేడా ఉంది.
దానికి మళ్ళీ అదనంగా ఇంకొక 50 రూపాయలు తగ్గుతుంది. అంటే 129 రూపాయలు తేడా వస్తూ ఉంది. ఇంత తక్కువకే మనకి గేమ్ చేంజర్ అనేది టికెట్లు అనేవి మనకు లభ్యమవుతున్నాయి 10 రోజుల పాటు. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. కాకపోతే ఆంధ్రాలో మొదటి రోజు బెనిఫిట్ షోతో కలిపి మనకి 7 షోలు పడుతుంటే, తెలంగాణలో 2 అదనపు షోలతో కలిపి 6 షోలు మాత్రమే ప్రదర్శితం కాబోతున్నాయి. అలాగే రెండో రోజు నుంచి 10వ రోజు వరకు 5 షోలు, అంటే ఒక అదనపు షో తెలంగాణలో వేయబోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా సేమ్ సిచ్యువేషన్. కాకపోతే అక్కడ 14వ రోజు వరకు కూడా ఈ 5వ షో అనేది మనకి కనిపించబోతుంది, అదనపు షో కనిపిస్తుంది. ఒకవేళ అంటే తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కానివ్వండి ముఖ్యమంత్రి, అలాగే సినిమాటోగ్రఫీ మినిస్టర్ అయినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానివ్వండి, మీరు బెనిఫిట్ షోలు కానివ్వండి, అలాగే టికెట్ ధరలు పెంపుకు కానివ్వండి, మా దగ్గరికి రావద్దు. మిగతా ఏవైనా సరే తెలుగు సినిమాకి సంబంధించి ఏ సమస్యలు ఉన్నా సరే మా దగ్గరికి రావచ్చు, మేము దాన్ని పరిష్కారం దిశగా మేము కృషి చేస్తామని చెప్పి వాళ్ళు ఆ రోజు చెప్పారని చెప్పేసి మనకి తెలుస్తూ ఉన్నటువంటి సమాచారం. అసలు బెనిఫిట్ షోలు, టికెట్ రేట్ల పెంపు అక్కడ ప్రస్తావనకే రాలేదని తర్వాత dil raju గారు చెప్పారు. ఇది హాలీవుడ్ స్థాయిలో హైదరాబాద్ని ఒక సినిమా హబ్గా ఎలా రూపొందించాలనే ప్రణాళిక సిద్ధం చేయడం కోసం ఇప్పుడు మేమందరం కూడా కలిసామని చెప్పి ఆ రోజు dil raju చెప్పారు. ఆ తర్వాత రీసెంట్గా ఒక ప్రెస్ మీట్లో ఆయన చెప్తూ, మేము ఆశావాహంతో ఉన్నాం, సినిమా పరిశ్రమకి ఏం కావాలన్నా మేము చేస్తామని రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పారు. మేము అందువల్ల ఈ టికెట్ రేట్లు పెంచుకునే వెసులుబాటు ఇస్తారని చెప్పేసి మేము నమ్ముతున్నాం, అలాగే బెనిఫిట్ షో కూడా అని చెప్పారు. అయితే బెనిఫిట్ షోకి నిర్ద్వంద్వంగా నిరాకరించినటువంటి తెలంగాణ ప్రభుత్వం మొత్తానికి పాక్షికంగానైనా, అంటే పుష్ప 2 స్థాయిలో కాకపోయినా కొంత మేరకు టికెట్ రేట్లు పెంచుకోవడానికి వెసులుబాటు కల్పించిందని మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. అది కూడా మొదటి రోజు మాత్రమే కొంచెం ఎక్కువగా, కానీ పుష్ప 2తో పోల్చుకుంటే తక్కువే అప్పటికీ కూడా. సో మేము చూసాం 86 రూపాయలు 79 రూపాయలు తేడా ఉంది. మరి రెండో రోజు నుంచి అది ఇంకా పెరిగిపోయి 136 రూపాయలు, అలాగే 129 రూపాయల ఆ తేడా రెండో రోజు నుంచి ఇంకా ఎక్కువ కనిపిస్తుంది పుష్ప 2తో పోల్చుకుంటే. ఈ మేరకు చూసుకుంటే మనకి అంటే game changer versus Pushpa 2 అనుకుంటే పుష్ప 2 చాలా ప్రయోజనాన్ని ఈ మొదటి రోజు దగ్గర నుంచి 14వ రోజు వరకు కూడా టికెట్ ధరల పెంపు ఏదైతే ఉందో దానివల్ల లబ్ధి పొందినట్లు మనకి అర్థమవుతా ఉంది. అదే గేమ్ చేంజర్ విషయానికి వస్తే ఆ మేరకు ఈ సినిమా నష్టపోయే అవకాశం ఉంది. అంటే అభిమానులు ఎంత రేటు పెట్టినా కూడా కొంటారనే నమ్మకంతో ఈ రేట్ల పెంపుకి వాళ్ళు ప్రభుత్వాన్ని సంప్రదించడం, ప్రభుత్వం కూడా కన్సిడర్ చేసి ఆ రేట్లను పెంచుకోవడానికి పర్మిషన్ ఇవ్వడం మనం చూస్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ కూడా అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే టికెట్ల రేట్ల పెంపు అనేది సినిమాకి పాజిటివ్ టాక్ వచ్చినప్పుడు అది మేలు చేస్తుంది. అదే నెగిటివ్ టాక్ వస్తే అంత రేట్లు పెట్టి ఎందుకు సినిమా చూడాలి, రేపు ఎప్పుడో ఒక నెల రోజుల తర్వాత ఎటు తిరిగి ఓటీటీకి వస్తుంది కదా అప్పుడు చూసుకోవచ్చులే అనే అభిప్రాయంతో ఎక్కువ మంది ప్రేక్షకులు ఉంటారు. సో ఇది ఏదేమైనప్పటికీ కూడా టాక్ మీదే ఈ సినిమా అనేది దాని భవితం ఆధారపడి ఉంటుంది. కాబట్టి టికెట్ల రేట్ల పెంపు కూడా టాక్ను బట్టే అది కూడా ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అనేది ఆధారపడి ఉంటుంది. మొత్తానికి గేమ్ చేంజర్ అనేది ఏపీలో తాము అనుకున్నట్లుగా బెనిఫిట్ షో సాధించుకోగలిగింది, టికెట్ ధరలు కూడా బాగానే పెంచుకోవడానికి పర్మిషన్ తెప్పించుకోగలిగింది. కానీ తెలంగాణకు వచ్చేటప్పటికి బెనిఫిట్ షో విషయంలో ఫెయిల్ అయింది. టికెట్ల రేట్ల పెంపు విషయంలో మాత్రం పాక్షికంగా మాత్రమే సక్సెస్ అయిందని చెప్పేసి చెప్పుకోవాలి. మరి రేపు వస్తున్నటువంటి ఈ సినిమా ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అనేది మనకి ఇక్కడ 4 గంటల షోతోటి తెలంగాణలో ప్రారంభమవుతుంది. అక్కడికి వచ్చేటప్పటికి 1 గంట బెనిఫిట్ షోతోటి ఏపీలో ప్రారంభమవుతుంది. సో మనకి 4-5 గంటల కల్లా ఈ సినిమా ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది అనే టాక్ మనకి బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దాని మీదే, ఆ టాక్ మీదే గేమ్ చేంజర్ బాక్స్ ఆఫీస్ భవితం అనేది ఆధారపడి ఉందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.